ఉత్సాహం ఉప్పొంగింది. నగర యువత తరలి వచ్చింది. అవగాహన పెంచుకుందాం, క్యాన్సర్ ని జయిద్దామంటూ ప్రతినబూనింది. ఆదివారం హైదరాబాద్ లో నిర్వహించినటువంటి పింక్ పవర్ రన్ ని విశేష స్పందన వచ్చింది. రన్ కి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు తెలంగాణ CM Revanth Reddy. మహిళా హెల్త్ కేర్ ని మెరుగుపరిచేందుకు మనమంతా కట్టుబడి ఉన్నామన్నారు.
ఇదంతా హైదరాబాద్లో క్యాన్సర్పై అవగాహన పెంచేందుకు ఏర్పాటు చేసిన Pink Power Run two thousand twenty four. ఈ మధ్యకాలంలో బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడి మరణిస్తున్న వారి సంఖ్య పెరగడం ఆందోళన కలిగిస్తోంది. మొదట్లోనే గుర్తించకపోవడం, అవగాహన లేకపోవడమే దీనంతటికీ కారణమని వైద్యులు చెప్తున్నారు. అందుకే మహిళల్లో అవగాహన పెంచేందుకు తెలంగాణ ప్రభుత్వ సహకారంతో సుధారెడ్డి ఫౌండేషన్, MEIL ఫౌండేషన్ ఈ రన్ ఏర్పాటు చేశాయి. రన్లో యువతీ యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. గచ్చిబౌలి స్టేడియంలో ప్రారంభమైన రన్ ఓల్డ్ ముంబై జాతీయ రహదారి, ఐఎస్బీ రోడ్, టీఎన్టీ కాలనీ మీదుగా సాగుతూ తిరిగి గచ్చిబౌలి స్టేడియంలో ముగిసింది. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటుంది, అప్పుడే దేశం బాగుంటుందన్నారు సుధారెడ్డి ఫౌండేషన్ చైర్పర్సన్ సుధారెడ్డి. క్యాన్సర్పై ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన పెరగాలి. వ్యాధి బారిన పడిన వారు వెంటనే బయటకు వచ్చి చికిత్స చేయించుకోవాలని పిలుపునిచ్చారు.
Women's health is very important. Women health బాగుంటే ఇల్లు బాగుంటుంది, then society బాగుంటుంది, then state బాగుంటుంది, then community and nation, world అంతా బాగుంటుంది. So women health is the top priority. Of course, everyone needs to be healthy. If women is healthy, she'll take care of the health about everyone in the home.
ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన పెంచేందుకే తమ ప్రయత్నమని అన్నారు Megha Engineering and Infra Limited managing director Krishna Reddy.
Wealth is health. Cancer అనేది అందరికీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేద్దామనే కాన్సెప్ట్లో ఇది స్టార్ట్ చేసాం. ఫ్యూచర్లో ఇంక ఇటువంటి ప్రోగ్రాంలు చాలా చేస్తాం. టీవీ నైన్ కూడా పార్ట్నరింగ్ అయినందుకు చాలా ధన్యవాదాలు.
మహిళా హెల్త్ కేర్ ని మెరుగుపరచడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు సీఎం రేవంత్. కుటుంబం, సమాజం ఆరోగ్యంగా ఉండటానికి మహిళల ఆరోగ్యం కీలకమన్నారు.
I am proud to say that Telangana is committed to improving healthcare for women. We believe that health of women is foundation to the well-being of families and communities.
Pink మారథాన్లో పాల్గొన్న ఔత్సాహికులకు ప్రత్యేక న్యూట్రిషన్ కిట్లు అందించారు. మారథాన్ సక్సెస్ఫుల్ గా పూర్తి చేసిన వారికి మెడల్స్ అందించారు. గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం దక్కించుకునేందుకు the largest human image of your bird ను క్రియేట్ చేశారు.